పెట్రోల్ బంకులన్నీ ఒక్క తీరుగుండు, చూడజూడ కంపెనీల పేర్లు వేరు, మోసాలనందు పెట్రోల్ బంకుల్లో జరిగే మోసాలే వేరయ్యా. విశ్వదాభిరామ బంకులు నడిపేటోళ్ళ దాంట్లో చాలా ఫ్రాడ్లున్నారా మామ అని పద్యం మార్చి చెప్పుకోవాలేమో. ఎందుకంటే
ఊపు చూపి ఇదో లీటర్ అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు.
పేరు పెరుమాళ్ళది ఆరగింపు అయ్యగారిదన్నట్టు పేరేమో పెద్ద కంపెనీది, ఆరగింపేమో బంకోళ్ళదన్నట్టున్నది కదా నోళ్ళకి ముచ్చట చూస్తుంటే. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం కాడున్న గీ బంకుల గీ బైక్ అన్న నాలుగు వందల రూపాయల పెట్రోల్ కొట్టించిండట బండ్లే. అయితే కొద్ది దూరం పోగానే బండి ఆగిపోయిందట. ఇదేంద్రో అని ట్యాంకు ఊపి చూస్తే పెట్రోల్ తక్కువ ఉన్నది. ఎంబడే బండిని రివర్స్ బంకులో కొట్టిండిగా. ఆళ్ళ ముందరికే పోయి బండ్లకెళ్ళి పెట్రోల్ని తీసి బకెట్లో పట్టిండు. బండ్లకెళ్ళి పెట్రోల్ తీసి చూస్తే హాఫ్ లీటర్ కూడా వెళ్ళలేదు. నాలుగు వందల పెట్రోల్ కొట్టిస్తే హాఫ్ లీటర్ కూడా రాదా, గింత మోసమా అని బంకోల నిలదీస్తే నోట్లకెళ్ళి మాట వస్తలేదు వాళ్లకు.
నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పడిస్తే అర లీటర్ వచ్చింది చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా. ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా అది చూద్దురా రా.
బంకుల్లా మీటర్ ట్యాంపరింగ్ చేసుడు, లీటర్ కొడితే వందెమ్మల మందమన్నా తక్కువ కొట్టి పైసలు మిగిలించుకుంటారన్నది చాలా మందికి ఎరికే గాని గీ తీర్లా నాలుగు వందల పెట్రోల్ కొడితే హాఫ్ లీటర్ కూడా రాకపోవడం అన్నది చూస్తేనైతే చిత్రం అనిపించబట్టింది. తూనికలు కొలతల శాఖోళ్ళు ఒక్కసారి బంకుల షెకింగ్లో పోతే మంచిగుండు, కానీ వాళ్ళకు పని బాగా అయి తీరువాటం అయితే లేనట్టున్నది వల్ల.
నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పడిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది దీంట్లో. నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పడిస్తే అర లీటర్ వచ్చింది చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.